హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గెనుసుగడ్డలతోటి పులుసు చేసుకోబోతున్నాము. ఇది చాలా బాగుంటుంది. ఏ విధంగా చేసుకునే చూద్దాము. వేడి వేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని పులుసు వేసుకొని తింటుంటే ఉంటుంది. అది ఏ విధంగా చేసుకుంటామో చూద్దాం రండి. చాలా ఈజీ, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా చేసుకునే చూద్దాం రండి. మొదటిగా గెనుసుగడ్డను తీసుకోండి. ఇవి బాగా పెద్ద గడ్డ ఉండింది నా దగ్గర, మీ చిన్న గడ్డలైనా తీసుకోవచ్చు. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకోండి. ఆవాలు, మెంతులు మనకు తిరగమాతకు కావాలి. ఈ గెనుసుగడ్డని పైన తొక్కు అయితే తీసేసుకొని ఈ విధంగా మనము ముక్కలు అయితే చేసుకోండి. ఈ మాత్రం ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు ముక్కలుగా చేసుకోండి. ఈ విధంగా ముక్కలైతే మనకు కరెక్ట్గా సరిపోతుంది. అలాగా మొత్తం ముక్కల్ని నీటిలో కోసి పక్కనైతే వేసి పెట్టుకోండి. మొత్తం ముక్కల్ని ఈ విధంగా నీటిలో వేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకొని, నేనైతే కుక్కర్ పెట్టేశాను. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసుకోను. దాంట్లో ఆవాలు, మెంతులు, ఇది చిటపటమనిన తర్వాత మనము ఆనియన్స్ వేస్తాము. ఇప్పుడు ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెంసేపు కొద్దిగా వేగిన తర్వాత మనము టమాటాలు వేస్తున్నాము. అలాగే టమాటా కొంచెం తొందరగా మెత్తపడడానికి ఉప్పు కూడా వేసేస్తున్నాము. కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు టమాటా బాగా మెత్తబడాలి. మెత్తబడిన తర్వాత మనము పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెంసేపు మగ్గనివ్వండి. టమాటా బాగా మెత్తబడిపోయిన తర్వాత కొంచెము మిరప్పొడి వేస్తున్నాము. ఒక రెండు మూడు స్పూన్లు మిరప్పొడి అయితే పడుతుంది. నేను చేసే పులుసుకి ఒక రెండు మూడు స్పూన్లు మిరప్పొడి పడుతుంది. పులుపుకు తగ్గట్టు మిరప్పొడి వేసుకోండి. ఈ మిరప్పొడి మనము మసాలాలోనే వేయడం వల్ల మనకు మంచి కలర్ అయితే వస్తుంది పులుసు. ఇప్పుడు చింతపండు పులుసుని ఈ విధంగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మనము దీంట్లో పోసుకున్నాము. ఇప్పుడు ఈ పులుసు కరెక్ట్గా మనకు సరిపోయిన ఇదిలో తీసుకోండి పులుసుని. పులుసు తీసుకున్న తర్వాత దాంట్లో ఈ ముక్కలు వేసేసి కలిపెట్టేసి ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక్క విజల్ అయితే తెప్పించుకుంటానండి. ఒకటే విజల్, ఎక్కువ అయితే కాదు. ఒక్క విజల్ తోటి మనకు గెనుసుగడ్డ బాగా ఉడికిపోతుంది. ఒకవేళ ఇంకా కొంచెం మెత్తగా కావాలంటే టూ విజిల్స్ చాలు, అంతకంటే ఎక్కువ పెట్టిన అవసరం లేదు. చూడండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర ఆప్షనే.
గెనుసుగడ్డ మెత్తంగా ఉడికిపోయిందండి. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగొచ్చింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో అంత నెయ్యి వేసేసుకొని మనము ఆ గెనుసుగడ్డ పులుసు వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది. ఇక నేను చెప్పలేనండి, మీరే చేసి చూడండి. నేను చెప్తే బాగుండదు. ఎందుకోసరం అంటే నేను చేసి నేనే నా రివ్యూ ఇచ్చుకోవడం ఏం బాగుంటుంది. బాగైతే ఉందని చెప్తున్నాను. మీరు తయారు చేసి అది ఏ విధంగా వచ్చిందో మీరు టేస్ట్ చేసి నా కమెంట్స్లో అయితే పెట్టండి. చాలా బాగంటే చాలా బాగా వస్తుంది ఈ గెనుసుగడ్డల పులుసు. ఇప్పుడు బాగా గెనుసుగడ్డలు ఎప్పుడు మనకు దొరుకుతాయి. ఇది షుగర్ వాళ్ళకి కూడా స్వీట్ పొటాటో చాలా మంచిదని చెప్తారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, వేడి వేడి అన్నంలో నేనైతే తినేస్తున్నాను ఆవురావురమంటూ. ఎంత బాగుందో, సూపర్గా వచ్చింది. నేను నా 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 వీడియోలు నేనే డబ్బా కొట్టుకోవడం ఏమన్నా బాగుందా? లేదు కదా. మీరు చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ అయితే పెట్టండి. Like, share, subscribe.